డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
News. ఢిల్లీలో నేడు రేపు బీజేపీ జాతీయ మండలి సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశంలో దేశవ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల బీజేపీ ప్రతినిధులు పాల్గొనే అవకాశం ఉంది. ఏపీ నుంచి సుమారు రెండు వందల మంది ప్రతినిధులు పాల్గొంటారని సమాచారం. ఇదే సమావేశాల్లో వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో పోటీ టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పొత్తులపై అధిష్టానం నేతల అభిప్రాయం తెలుసుకోనుంది. ఢిల్లీలో నేడు రేపు బీజేపీ జాతీయ మండలి సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశంలో దేశవ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల బీజేపీ ప్రతినిధులు పాల్గొనే అవకాశం ఉంది. ఏపీ నుంచి సుమారు రెండు వందల మంది ప్రతినిధులు పాల్గొంటున్నారని సమాచారం. ఇదే సమావేశాల్లో వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో పోటీ టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పొత్తులపై అధిష్టానం నేతలు అభిప్రాయం తెలుసుకోనుంది. ఢిల్లీలో నేడు రేపు బీజేపీ జాతీయ మండలి సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశంలో దేశవ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల బీజేపీ ప్రతినిధులు పాల్గొనే అవకాశం ఉంది. ఏపీ నుంచి సుమారు రెండు వందల మంది ప్రతినిధులు పాల్గొంటారని సమాచారం. ఇదే సమావేశాల్లో వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో పోటీ చేయడానికి టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పొత్తులపై అధిష్టానం నేతల అభిప్రాయం తెలుసుకోనుంది. ఇక ఢిల్లీలో బీజేపీ జాతీయ మండలి సమావేశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ హరీష్ అందిస్తారు. చెప్పండి హరీష్.
వరలక్ష్మి, ప్రస్తుతం ఏపీలో పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం ఆసక్తికరంగా మారింది. అందులో భాగంగానే ఈ రోజు రేపు జరిగేటువంటి బీజేపీ సమావేశాల్లో ఒక క్లారిటీ వస్తుందన్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి అంచనాలో రాజకీయ రాజకీయ పార్టీలు ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పటికే జనసేన అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి పొత్తు ఖరారైనటువంటి నేపథ్యంలో ముప్పై నుంచి ముప్పై ఐదు సీట్ల వరకు శాసనసభ స్థానాలకి జనసేన పోటీ చేస్తుందన్నటువంటి ఒక ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా తెర మీదకు వచ్చింది. బీజేపీ నాయకత్వం పొత్తులో భాగంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కలిసి ఉండాలన్నటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం ప్రస్తుతం ఆసక్తికరంగా మారిందన్నటువంటి ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఢిల్లీ కేంద్రంగా పొత్తులకు సంబంధించినటువంటి అంశాలపై చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన మూడు పార్టీలు ఎలా స్పందిస్తాయి, బీజేపీ ముందుగా చెబుతున్నట్లుగా జరుగుతున్నటువంటి ప్రచారానికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా డీల్ చేస్తుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు చూసుకుంటే కనుక బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఈ రోజు రేపు జరిగేటువంటి సమావేశాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశం కూడా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో రెండు రోజుల్లో బీజేపీ, టీడీపీ, జనసేనకు సంబంధించినటువంటి పొత్తు పైన ఒక క్లారిటీ వస్తుందన్నటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈ నేపథ్యంలో వైసీపీ కూడా పొత్తులకు సంబంధించినటువంటి అంశాలపైన కొంతవరకు కూడా వ్యూహాత్మకంగా.
Right right thank you Harish.